Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పిర్జాదిగూడలో ఉన్నామండి. పిర్జాదిగూడ వరంగల్ హైవేకి ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే మనకి ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చింది. ఉప్పల్ బగాయత్ కూడా పక్కనే ఉంటుందండి ఈ ఫ్లాట్. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. ఈ ఫ్లాట్ Details తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి లొకేషన్ వచ్చేసి పిర్జాదిగూడలో ఉందండి. ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉంది, వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. సైజ్ వచ్చేసి మనకి పద్దెనిమిది యాభై, ఎయిటీన్ ఫిఫ్టీ ఉంది. ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇది వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. మనకి ఈ ప్లాట్ కూడా ఇండ్ల మధ్యలో ఉందండి. చూడండి, అన్ని హౌజెస్ ఉన్నాయి, అన్ని కొత్త కొత్త హౌజెస్ అవుతున్నాయి. హౌజెస్ మధ్యలోనే ఈ ప్లాట్ ఉంది. ప్లాట్ వచ్చేసి మనకి ఈ హౌస్ పక్క నుంచి ఇక్కడ వరకు ఉంటుందండి. అలాగే బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలానే ఉంటుంది, హౌస్ వరకు ఉంటుంది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఇది. మంచి లొకేషన్ లో ఉందండి. కాలనీ కూడా చాలా బాగుంది, అన్ని చుట్టూ హౌజెస్ ఉన్నాయి. అలాగే మనకి వరంగల్ హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మనకి ముందు వచ్చేసి సీసీ రోడ్ ఉందండి. అన్ని డెవలప్మెంట్స్ అయిపోయినాయి. అలాగే మనకి డ్రైనేజ్ కనెక్షన్ ఉంది. అలాగే మనకి వాటర్ పైప్ లైన్ కూడా ఉందండి. అన్ని డెవలప్మెంట్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు హౌజెస్ కట్టుకుని ఉండొచ్చు, ఎందుకంటే చాలా మంచి లొకేషన్ లో ఉంది. మనకి నాగోల్ మెట్రో స్టేషన్ అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఉప్పల్ మెట్రో స్టేషన్ వచ్చేసి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అయితే చాలా మందికి యూజ్ అవుతుందేమో అని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే గజానికి నలభై ఐదు వేలు. ఇది ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మనకి LRS అయితే టోకెన్ పే చేశారండి, ఫుల్ LRS అయితే లేదు. డౌట్ రావచ్చు, లొకేషన్ బాగుంది, కాలనీలో ఉంది, ఎందుకు సేల్ చేస్తున్నారని. మనీ అవసరం ఉందని ఫ్లాట్ సేల్ చేసుకుంటున్నారండి. ఇక్కడ డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే గ్లోబల్ ఇండియన్ ఇంటర్నేషనల్ స్కూల్ పక్కనే ఉందండి. ఇప్పుడు మనం ఇక్కడికి రావాలన్నా కానీ ఆ స్కూల్ పక్క నుంచి రావాలి. ఆ పక్కన ఉన్న రోడ్ నుంచి ఇక్కడ వరకు ఒకటే రోడ్ ఉంటుంది. అలాగే మనకి ఆ స్కూల్ పక్కన ఇంకొక స్కూల్ ఉందండి, భాష్యం స్కూల్ ఉంది. ఒకసారి చుట్టూ సరౌండింగ్ చూడండి, అన్ని హౌజెస్ ఉన్నాయి. చూడండి, కొత్త హౌజెస్ కూడా అవుతున్నాయి. కాలనీ అయితే చాలా బాగుంది. అంటే మనకి సీసీ రోడ్ పడిన వెంటనే ఆ కాలనీ ఎంత డెవలప్ అయిందో అర్థమవుతుంది. అలాగే ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి ఉప్పల్ బాగాయత్ పక్కనే ఉందండి. అందు మనకి గజానికి డెబ్బై వేలు ఎనభై వేలు చెప్తున్నారు. ఉప్పల్ బాగాయత్ అయితే రోడ్డు ఉందండి, మట్టి రోడ్డు ఉంది. సీసీ రోడ్డు డాంబర్ రోడ్ కంప్లీట్ అయిపోతే మాత్రం ఇక్కడ చాలా డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే మనకి నాగోల్కి ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి నాగోల్ మెట్రో స్టేషన్ కి. మీరు ఇక్కడ ఏరియాలో ఓపెన్ ప్లాట్ చూస్తున్నట్లయితే ఒకసారి వచ్చి చూడండి. లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీకు ఫ్లాట్ నచ్చినట్లయితే ఓనర్తో డైరెక్ట్ మీరు మాట్లాడొచ్చు. పైన ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, మీరు ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. అలాగే మనకు ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంది కాబట్టి మీరు ఒకసారి మాట్లాడండి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చానండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు సబ్స్క్రైబర్ గ్రోత్ అయితే చాలా తక్కువైంది కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.